Lakshman మన ఊరి కథలు ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక పురాణం ఆరవ అధ్యాయం, దీపదాన విధి మహత్యం. వశిష్ఠ మహర్షి రాజమందిరంలో జనక మహారాజుతో మాట్లాడుతూ, ఓ రాజశ్రేష్ఠుడా, కార్తీక మాసంలో చేసే ప్రతి ఒక్క పూజ, ప్రతి ఒక్క దీపం, ప్రతి ఒక్క స్నానం మనకు అనేక పుణ్య ఫలితాలను అందిస్తుంది. ఈ పవిత్ర మాసంలో ఎవరు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును పంచామృతంతో స్నానం చేయించి కస్తూరి గంధంతో పూజిస్తారో వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం కలుగుతుంది. అలాగే కార్తీక మాసమంతా దేవాలయంలో దీపారాధన చేసి దీపదానం చేసేవారు కైవల్యం అనే మోక్షాన్ని పొందుతారు అంటూ మహర్షి దీపదానం గురించి చెప్పే విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం.
Audio Jungle.
Vashishtha మహర్షి వివరిస్తూ, దీపదానం అంటే సాధారణం కాదు, అది జ్ఞానదానం. అంధకారంలో వెలుగును పంచే ఆ కృత్యం అనేది ఆత్మ సాక్షాత్కారానికి దారితీస్తుంది. దీపదాన విషయంలో భక్తుడు పత్తిని తానే స్వయంగా తీసి శుభ్రపరుచుకొని వత్తులు తయారు చేసుకోవాలి. వరిపిండితో గాని గోధుమ పిండితో గాని ప్రమిదను తయారు చేసి పత్తి వత్తి వేసి ఆవు నెయ్యి పోసి వెలిగించాలి. ఆ దీపాన్ని భక్తితో బ్రాహ్మణుడికి దానం చేయాలి. శక్తి కొలది దక్షిణం తాంబూలాదులు ఇవ్వాలి. ఈ మాసమంతా ప్రతిరోజు ఈ విధంగా దీపదానం చేస్తూ చివరి రోజున వెండితో ప్రమిదలు, బంగారంతో ఒత్తి తయారు చేసి ఆవు నెయ్యి నిండుగా పోసి పైన చెప్పిన ప్రకారము పిండితో ప్రమిదను తయారు చేసి దీపం వెలిగించాలి. ఈ మాసమంతా దానం చేసిన బ్రాహ్మణుడికే ఈ దీపాన్ని దానం చేయాలి. అలా చేసిన వానికి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. చివరికి మోక్ష ప్రాప్తి కూడా కలుగుతుంది. దీపదానం చేసేవారు ఈ శ్లోకాన్ని పఠించాల్సి ఉంటుంది. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ. ఈ శ్లోకాన్ని పఠిస్తూ దీపదానం చేయవలెను. దీని అర్థాన్ని వశిష్ఠ మహర్షి వివరిస్తూ, అన్ని రకాల జ్ఞానాన్ని కలుగజేయునది, సకల సంపద సుఖాలను అందజేయుదియగు ఈ దీపదానం చేయుచున్నాను. దీని వలన నా జీవితంలో శాంతి సౌఖ్యం నిండుగా ఉండాలి అని ప్రార్థిస్తూ దీపం వెలిగించి దానం చేయాలి.
దీపదానం అంతటితో ఆగకూడదు. తర్వాత బ్రాహ్మణ సమారాధన చేయాలి. అంత శక్తి లేని ఎడల కనీసం పది మంది బ్రాహ్మణులకైనా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులు ఇవ్వాలి. అలా చేసిన వారికి అది పురుషుడైనా స్త్రీ అయినా ఆయురారోగ్యం, విద్య, ధనం, సుఖ సమృద్ధి కలుగుతుంది, మోక్ష ప్రాప్తి పొందుతారు. దీనికి సంబంధించిన ఒక ఇతిహాసము కూడా ఉంది, వినండి అంటూ మహర్షి వితంతువు స్వర్గమునకు వెళ్ళిన పురాణ గాథను ఇలా వివరించాడు. పూర్వకాలమున ద్రవిడ దేశమునందు ఒక గ్రామమున ఒక స్త్రీ కలదు. ఆమెకు పెండ్లి అయిన కొద్ది కాలమునకే భర్త చనిపోయెను. సంతానము లేదు. ఆఖరికి బంధువులు కూడా ఎవరూ లేరు. అందుచేత ఆమె ఇతర ఇళ్లలో దాసి పని చేయుచు అక్కడనే భోజనం చేస్తుండేది. ఒకవేళ వారు సంతోషం కొలది ఏమైనా వస్తువులు ఇచ్చినడల వాటిని ఇతరులకు హెచ్చు ధరకు అమ్ముతుండేది. ఆ విధముగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టేది. దొంగతనాలను ప్రోత్సహిస్తూ దొంగలు తాము దొంగలించి తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనుచు ఇలా మరింత సొమ్ము కూడబెట్టుకొనుచుండెను. ఈ విధముగా కూడబెట్టిన ధనమును వడ్డీలకు ఇస్తూ శ్రీమంతుల ఇళ్లలో దాసి పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకొని జీవించుచుండెను. ఎంత సంపాదించినా ఏమి ప్రయోజనం? ఆమె ఒక్క దినము కూడా ఉపవాసము గాని దేవుడిని మనసారా ధ్యానించుట గాని చేసి ఎరుగదు. పైగా వ్రతములు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూసి అవహేళన చేసేది. ఏ ఒక్క భిక్షగానికి పిడికెడు బియ్యము పెట్టగా తాను తినక ధనమును కూడబెట్టుచుండెను. ఆ విధముగా కొంతకాలము జరిగెను. ఒక రోజున ఒక సద్బ్రాహ్మణుడు శ్రీరంగములోని శ్రీరంగనాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఆ స్త్రీయున్న గ్రామమునకు వచ్చెను. అక్కడున్న ఒక సత్రంలో మజిలీ చేసెను. ఆ గ్రామంలోని మంచి చెడ్డలను విచారించే క్రమంలో ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకున్నాడు. ఆమె వద్దకు వెళ్ళి, అమ్మా, నా హితవచనములు ఆలకింపుము. నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలు వినండి. మన శరీరములు శాశ్వతము కావు, నీటి బుడగల వంటివి. ఏ క్షణములో మృత్యువు మనల్ని తీసుకొని పోవునో ఎవరూ చెప్పలేరు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరంలోని ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యముగా తయారగును. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానంతో కూడిన దురాలోచన తల్లి. నీవు బాగా ఆలోచించుకొనుము. అగ్నిని చూచి మిడత దానిని తినేద్దామని భ్రమించి దగ్గరికి వెళ్ళి భస్మమగుచున్నది. అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారములో పడి వసించుచున్నాడు. కాన నా మాటలను ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా ఆర్జించిన ధనము ఇప్పటికైనా పేదలకు దాన ధర్మములు చేసి పుణ్యము సంపాదించుకొనుము. ప్రతిదినము శ్రీమన్నారాయణుని స్మరించి వ్రతాధికములు చేసి మోక్షము పొందుము. నీ పాప పరిహార్థముగా వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలమున నదీ స్నానం ఆచరించి దాన ధర్మములు చేసి మరీ ముఖ్యంగా దీపదానము చేసి సద్బ్రాహ్మణులకు భోజనము పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవు అని ఉపదేశం ఇచ్చెను. ఆ వితంతువురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయురాలై మనసు మార్చుకొని నాటి నుంచి దాన ధర్మములు చేయుచు కార్తీక మాసం వ్రతం ఆచరించసాగెను. దీపదానము చేసి బ్రాహ్మణులకు సమారాధన చేసెను. జన్మరాహిత్యమై మోక్షము పొందెను. కావున కార్తీక మాస వ్రతంలో అంత మహత్యము ఉన్నది. ఈ కథ చెప్పిన వశిష్ఠ మహర్షి కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించడం అంటే ఆత్మలోని అంధకారాన్ని తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని వెలిగించడం. ఆ వెలుగు మన జీవితాన్ని శుభమార్గంలో నడిపిస్తుంది. కాబట్టి ఈ పవిత్ర మాసంలో మీరు కూడా ప్రతిరోజు ఆలయంలో లేదా ఇంట్లో దీపం వెలిగించి సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుకావహం అనే శ్లోకాన్ని జపిస్తూ భక్తితో దీపదానం చేయండి. శాంతి, సౌభాగ్యం, మోక్షం మీకు సొంతమవుతుంది అంటూ ముగించాడు. స్వస్తి. ఇది శ్రీ కార్తీక పురాణం ఆరో అధ్యాయం దీపదాన విధి మహత్యం. తర్వాత భాగంలో మరొక పవిత్ర కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. హరిహరార్పణమస్తు.